హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే ఒక సూపర్ స్నాక్ తీసుకొచ్చాను. చాలా సింపుల్గా మన ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి కొద్దిగా వాటర్ అనేటివి వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి 2 బంగాళదుంపలు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికేలోపు ఇక్కడ నేను చిన్న సైజు 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకొని ఇవి ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ కొత్తిమీర అనేటిది ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ఈ ఉల్లిపాయ తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా సన్నగానే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయల ఆప్షను మరి ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ బాగుంటుంది ఉల్లిపాయలు తగులుతూ ఉంటే. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అంతలోపు ఇక్కడ ఈ ఆలుగడ్డలు అనేటివి ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఇలా పేస్ట్లా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఆప్షన్ మాత్రమే, లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు.
చాట్ మసాలా
ఇవి వేసుకొని దీంట్లోకి పచ్చి బఠానీలు వేసుకొని ఇలా ముద్దలా కలుపుకోవాలి. మనము పిండి ముద్ద ఎలా వస్తుందో అలా రావాలి కలుపుకుంటే. ఇలా ప్రెస్ చేస్తూ ఇది ఇలా పేస్ట్లా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత ఇవనేటి ఇలా షేప్లా ఇలా రెడీ చేసుకొని ఇలా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ముందుగానే పిండి అనేది కలిపి పెట్టుకున్నాను, గోధుమ పిండి. ఇలా చపాతీ పిండిలా కలిపేసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడుగ్గా చేసుకున్నాను.
కొంచెం మందంగా కాకుండా సన్నగానే ఉండాలి, అయితే బాగుంటుంది. ఇలా చేసుకొని ఇవి 4 పీసెస్లా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా 4 పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత మనము ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, ఈ స్టఫ్ అనేది తీసుకొని ఇలా పెట్టేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది పెట్టుకోవాలి. దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ కానివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఇవన్నిటివి వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇవి మెల్లిగా ఇలా అటు వెనుకకి అలా తిప్పేసుకోవాలి. ఒకటొకటిగా స్లోగా. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుంది, హై ఫ్లేమ్లో అయినా ఓకే. ఇలా అన్నీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి, అటు ఇటుగా తిప్పుకొని, ఎందుకంటే మొత్తం బాగా గోల్డ్ కలర్ రావాలి కదా అన్నీ. ఒకసారి ఇలా చెక్ చేసేసుకొని తర్వాత బాగా మొత్తం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇవి తీసి
ఒక ప్లేట్లోకి పెట్టుకొని
సర్వ్ చేసుకోవాలి. తర్వాత వీటిలోకి టమాటా సాస్ ఏదైనా చాలా బాగుంటుంది. ఇలా పెట్టేసుకొని ఇది సాస్లో ముంచుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.